Hi friends, welcome to our channel Masala Pette. చాలా రోజుల తర్వాత ఒక వీడియో చేస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యన పెళ్ళిళ్ళు, ఫంక్షన్లని ఊర్లో వెళ్ళాం. సో అందుకే ఇవాళ టైం దొరికింది. సో ఇవాళ వీడియో పోస్ట్ చేసాము. ఇవాళ కూర వచ్చేసి జీడిపప్పు చింతాకు కూర, చాలా బాగుంటుంది. సో మీరు ఎప్పుడు చింతాకు ఏమైనా నాన్ వెజ్ కూరలో వేసుకోవడం చూసుంటారు, కానీ ఎప్పుడు వెజ్ కూరలో వేసి చేసుకోవడం మీరు ఎప్పుడు చూసుంటారు. సో ఇవాళ ఒక కొత్త వంటకాన్ని మా మమ్మీ సృష్టించింది. సో ఇది ట్రై చేయండి. ఈ కూర చాలా బాగుంటుంది, మీరు ఇలా ట్రై చేయండి. సో పెద్దగా ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీగానే అయిపోతుంది. అంటే మగ్నించుకోవాలి ఎక్కువ ఏదైనా కానీ. సో జీడిపప్పులు బాగా వేసుకోండి. సో దానివల్ల టేస్ట్ బాగుంటుంది. సో ఆ చింత చిగురులో ఉన్న పులుపంతా దానికి పట్టుద్ది. సో దానివల్ల ఇంకా మీకు టేస్ట్ పెరుగుద్ది. సో ఇంకొంటాను, నెక్స్ట్ వీడియోలో మంచి recipe తో వస్తాను. బాయ్. సారీ, అది చింతాకు కాదంట, chintachiguru. నేను మర్చిపోయి చింతాకు అన్నాను, అది chintachiguru. సో చింతాకు వేరు, chintachiguru వేరు. సో ఉంటాను. కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి కూరలో. పచ్చిమిరపకాయలు.